మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో ఇందిరా వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అజ్మున్ కమిటీ అధ్యక్షులు, పొన్నూరు ప్రముఖ లాయర్, అజ్మున్ కమిటీ అధ్యక్షులు మక్బూల్ బేగ్ అంకుల్ పాల్గొనడం జరిగింది. అలానే మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్, ట్రెజరీ చిలకపాటి సింహాద్రి, మరొక లాయర్ గుండు శ్రీనివాసరావు గారు, కార్యదర్శి గుడివాడ పవన్ పాల్గొనడం జరిగింది. మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయుటకు ముందుకొస్తున్న దాతలకు, అలానే మేము అడిగిన వెంటనే రక్తదానం చేస్తున్న రక్తదాతలకు, మరీ ముఖ్యంగా అన్నదానం చేయడానికి ముందుకొస్తున్న దాతలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయండి. రక్తం అవసరం ఉన్నవారికి రక్తదానం చేయండి.